ఫిబ్రవరి పదకొండవ తేదీన రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టడాన్ని తమ పార్టీ స్వాగతిస్తుందని రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు మరియు కంటెస్టెడ్ ఎంపీ అయిన డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి పేర్కొన్నారు. ఈ రాష్ట్ర బడ్జెట్లో రాయలసీమకు ప్రత్యేకమైన బడ్జెట్ను కేటాయించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అమరావతిలో ఇక్కడ ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ రాయలసీమ రాష్ట్ర సాధన కోసం ఉద్యమిస్తున్న తమ పార్టీ ప్రత్యేకంగా ఏపీ బడ్జెట్లో రాయలసీమకు ప్రత్యేక బడ్జెట్ను కేటాయించాలని డిమాండ్ చేస్తున్నట్టు స్పష్టం చేశారు. ప్రత్యేక రాయలసీమ రాష్ట్రాన్ని అంటే కడప, అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి, కర్నూలు, శ్రీ సత్యసాయి జిల్లా, కర్నూలు మరియు నంద్యాల జిల్లాలతో కలిసి ప్రత్యేకంగా రాయలసీమ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరాన్ని ఆయన గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మరియు శాసన మండలాల్లో ఇందుకోసం బిల్లును ప్రవేశపెట్టి ఒక తీర్మానాన్ని కూడా ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని కూడా డాక్టర్ కుంచం విజ్ఞప్తి చేయడం జరిగింది. రాష్ట్ర బడ్జెట్లో వెనుకబడిన రాయలసీమ ప్రాంతానికి నలభై రెండు శాతం నిధులు కేటాయించాలని కూడా ఆయన డిమాండ్ చేయడం జరిగింది. ఈ మేరకు ఆయన ఘాటుగా ఓ లేఖ కూడా రాశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత అభివృద్ధి లేక రాయలసీమ ప్రాంతం పూర్తిగా వెనుకబడిపోయిందని తెలిపారు. అందువల్ల ఫిబ్రవరి పదకొండవ తేదీన ప్రవేశపెట్టే దానిలో రాయలసీమకు ప్రత్యేక బడ్జెట్ను ప్రవేశపెట్టి ఆమోదించాలని కూడా ఆయన ముఖ్యమంత్రిని ప్రత్యేకంగా కోరడం జరిగింది. రాయలసీమ ప్రాంతం తరతరాలుగా అన్యాయానికి గురి అవుతుందని చెప్పారు. రాయలసీమ రత్నాలసీమ అన్న పేరుకు మారుగా రాయలసీమ కరువు సీమగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి దేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ రాయలసీమ పరిస్థితి కొంచెమైనా మారలేదని, ఏ రకమైన అభివృద్ధికి నోచుకోలేదని కూడా చెప్పారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదహారవ తేదీన కోస్తా నాయకులకు మరియు రాయలసీమ నాయకుల మధ్య జరిగిన ఒప్పందం మేరకు రాయలసీమలో రాజధాని ఏర్పాటు చేస్తామని ఒప్పుకొని కర్నూలులో రాజధాని ఏర్పాటు చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు వారి ఆమరణ దీక్ష ఫలితంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్గా మార్చి మార్పు చెందినప్పుడు రాయలసీమ ప్రాంతాన్ని మరిచి హైదరాబాద్లో రాజధాని ఏర్పాటు చేయడం జరిగిందని డాక్టర్ కుంచం చెప్పారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన అన్యాయం చేశారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అమరావతిని రాజధానిగా నిర్ణయించి రాయలసీమను పూర్తిగా మార్చిపోయారని, ఈనాడు అభివృద్ధి అంతా అమరావతి చుట్టూ జరగడం రాయలసీమకు తీరని అన్యాయం చేయడమేనని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా అనేక అంశాలను కూడా ఆయన ప్రస్తావిస్తూ రాయలసీమ ప్రాంతానికి ప్రత్యేక బడ్జెట్ను ఎందుకు ఇవ్వాలో కూడా ముఖ్యమంత్రి దృష్టిలో తెచ్చారు. అదేవిధంగా ప్రత్యేక రాష్ట్రాన్ని తీర్మానం ఆమోదించి కేంద్రానికి ఆమోదం కోసం పంపాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వం తరపున ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మరియు శాసన మండలాల్లో ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం కోసం తీర్మానం చేసి ఢిల్లీకి పంపిన పక్షంలో అక్కడ తమ పార్టీ చూసుకుంటుందని కూడా ఆయన వ్యాఖ్యానించారు. మీరు పంపితే చాలు, రాష్ట్రాన్ని తెప్పించే బాధ్యత మరియు ఢిల్లీ మెడలు వంచే బాధ్యత కూడా తమదేనని డాక్టర్ కుంచం స్పష్టం చేయడం జరిగింది. రాయలసీమ సంస్కృతి సాంప్రదాయాలతో పాటు పంట బీమా మరియు ఉక్కు ఫ్యాక్టరీ మరియు పెండింగ్లో ఉన్న నీటి ప్రాజెక్టులు, నాగార్జున సాగర్, తుంగభద్ర వడంబడిక ఒప్పందం వంటి అనేక అంశాలను కూడా ప్రస్తావించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి పెన్నార్ ప్రాజెక్టు ప్లానింగ్ కమిషన్ ఆమోదం పొందిన విషయాన్ని కూడా ఆయన గుర్తు చేయడం జరిగింది. కృష్ణా, తుంగభద్ర, పెన్నా నదుల అనుసంధానంతో రాయలసీమలో ముప్పై ఆరు లక్షల ఎకరాల భూమికి సాగు చేయడానికి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వంలో ఇంజనీర్ రాజశ్రీ మెంకంజీ గారు రూపకల్పన ఇప్పటికి కూడా ఆచరణకు నోచుకోలేదని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి రాసిన లేఖలో అనేక అంశాలపై కూడా ఘాటుగా ప్రస్తావించడం జరిగింది. చరిత్రహీనులుగా మారిపోకుండా తాము చేసిన డిమాండ్లను యథావిధిగా ఆమోదించాలని కూడా ఆయన కోరారు. రానున్న బడ్జెట్ సమావేశాలలో తాము లేఖలో పేర్కొన్నట్టుగా అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకోవాలని కోరారు. ఎనిమిది జిల్లాలతో కలిపి ప్రత్యేక రాయలసీమగా పరిగణించి రాయలసీమకు ప్రత్యేక బడ్జెట్ ప్రవేశపెట్టి రాయలసీమ అభివృద్ధికి మీ వంతు సహకారాలు అందించాలని, రాయలసీమ ప్రజల మన్ననలను చూరగొనాలని రాయలసీమ ప్రజల తరపున రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక జాతి అధ్యక్షుడిగా మరియు కంటెస్టెడ్ ఎంపీగా తాను ప్రత్యేకంగా కోరుకుంటున్నట్టు ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తేవడం జరిగింది. అదేవిధంగా ఇదే విషయాలను ఆయన స్పీకర్ అయ్యన్న పాత్రుడు మరియు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు ప్రతిపక్ష నాయకుడు మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిల దృష్టికి కూడా ప్రత్యేకంగా లేఖలు రాయడం ద్వారా తేవడం జరిగింది.